Rajlaxmi textile India private limited Hyderabad. అందరికీ నమస్కారం. ఇది కట్ వర్క్ దుప్పటాలు చూపిస్తున్నా ఈ వీడియోలో మొత్తం టోటల్ లాస్ట్ వరకు టోటల్ దుప్పటాలు అంతా వెరైటీస్ ఉంటుంది.
నమస్కారం భయ్యా. అన్ని రకాలు. ఆ
అన్ని టోటల్ వెరైటీ చూపిస్తా.
ఆ
ఒక్కొక్కటి మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి.
ఓకే.
ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఛానల్కి.
ఆ
ఇంకా వేరే వాళ్ళకి ఎవరైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో కూడా వేరే వాళ్ళు కూడా పెట్టండి.
వాళ్ళకు కూడా.
మీ చుట్టాలు కానీ మీ దోస్తులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా అందరికీ పెట్టండి.
ఆ
ఈ వీడియోలో అయితే ఏకదమ్ నంబర్ వన్ ఉంటుంది.
ఓకే. ఉమ్
ఇది మాత్రం సింపుల్ చూపిస్తున్నా, లాస్ట్ వరకు చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గరికి.
ఆ
ఇది అయితే ఒక్కొక్కరు రెండు రెండు అట్లా బండలు వెరైటీ చూపిస్తున్నా చూడండి. టోటల్ వచ్చేసి మనది మూడు బ్రాంచ్ ఉంటుంది.
ఆ
మూడు ఒక్క బ్రాంచ్ లో వస్తే మూడు బ్రాంచ్లో ఏ బ్రాంచ్ లో ఏం ఐటమ్ కావాలి టోటల్ క్లాత్ లో అన్ని ఐటమ్ ఉంటుంది.
అన్ని.
అన్ని ఐటమ్ మన దగ్గరకు దొరుకుతాయి.
ఉమ్
ఓన్లీ పెద్దోళ్ళు జెంట్స్ షర్టు, జీన్స్ ప్యాంటు అవి పెద్దోళ్ళది జెంట్స్ the ఉంటుంది.
ఉమ్ ఉమ్
మిగతా చిన్న పిల్లలు పుట్టిన కాంచి లాస్ట్ వరకు ఏ సైజ్ బట్టల ఐటమ్ కావాలి టోటల్ గా మన దగ్గర దొరుకుతాయి.
అన్ని దొరుకుతాయి.
వచ్చి చూడొచ్చు.
ఆ
ఏ ఐటమ్ కావాలో ఐటమ్ టోటల్ గా ఉంటది.
ఉమ్
ఈ లాస్ట్ వరకు వీడియోలు చూపిస్తున్నా. టోటల్ కట్ వరకు దుప్పటా వచ్చేసి ఉంటది.
ఉమ్
ఒక్కొక్క వెరైటీ అన్ని చూపిస్తా చూడండి లాస్ట్ వరకు.
ఓకే.
ఇది అయితే కట్ వరకు దుప్పటా వచ్చేసి వస్తాయి. దీనిలో ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటది.
ఉమ్
మొత్తం బండిల్ టు బండిల్ తీసుకోవచ్చు. టూ ఎయిటీ ఫైవ్ కట్ ఉంటది అంది.
ఉమ్
మొత్తం కట్ వరకు దుప్పటా వచ్చేసి వస్తాయి. అట్లా ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ గా ఉంటది.
ఉమ్ ఉమ్ ఓకే.
చాలా పెద్దగా వచ్చేసి వస్తాయి అన్నట్టు బాగుంటాయి. ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటాయి దీనిలో. త్రీ థర్టీ రూపీస్ రేట్ ఉంటుంది. Three thirty only.
Three థర్టీలో net దండి, net cloth cut work dupatta.
ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్. దీనిలో కలర్స్ మాత్రం ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటాయి టోటల్. ఇది ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి.
ఉమ్
డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి, చాలా బాగుంటది. ఎక్దమ్ పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి.
ఉమ్
ఈ కలర్ షార్ట్ చూస్తే ఎక్దమ్ అద్రిపోవాలి, అంత మంచి కలర్ షార్ట్ ఉంటది. One forty five rupees range ఉంటది. కలర్ షార్ట్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ గా ఉంటది.
వన్ ఫార్టీ ఫైవ్లో. ఉమ్
మొత్తం one piece ten piece packet ఉంటది.
ఉమ్
అట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు.
ఓకే.
మొత్తం కలర్కి ఒక్కొక్కటి వస్తాయి అట్లా different colour chart.
ఉమ్
Ten piece మొత్తం అట్లా ప్యాకెట్ ఉంటుంది. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. One forty five rupees range ఉంటుంది. టెన్ Piece మొత్తం కంపల్సరీ తీసుకోవాలి.
one forty five.
మొత్తం చికెన్ కర్రీ వర్క్ వచ్చేసి వస్తాయి అన్నట్టు.
Chicken Kari thread work dots వచ్చాయి.
ఏకదమ్ super hot cake piece.
సూపర్ ఉందండి చున్నీ అయితే. సైజు కూడా పెద్దగా ఉంది బాగా. మళ్ళీ నాలుగు మూలల్లో లట్కన్ కూడా వచ్చింది.
ఇవి ఎక్దమ్ ప్యాటర్న్ మాత్రం లేటెస్ట్ వచ్చేసి వస్తాయి.
ఉమ్
మొత్తం బ్రాసో టైప్ వచ్చేసి ఉంటది. ఫోర్ సైడ్లో అది లట్కన్ వచ్చేసి వస్తాయి. అట్లా మంచి ప్యాటర్న్ ఉంటుంది ఎక్దమ్ లేటెస్ట్ గా.
ఓకే. ఉమ్
ఈ కలర్ షార్ట్ చూస్తే ఎక్దమ్ అదిరిపోవాలి, అంత మంచి కలర్ షార్ట్ ఉంటది.
ఉమ్
టెన్ పీస్ మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు. దీని రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటది.
ఓకే. ఉమ్
One forty five rupees range ఉంటది.
ఉమ్
మొత్తం బనా బనారస్ వచ్చేసి వస్తాయి అట్లా చాలా బాగుంటది.
ఉమ్
ఈ ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ లేటెస్ట్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ గా చాలా బాగుంటాయి.
హ్మ్.
ఎక్దమ్ క్లాస్ పీస్ అన్నట్టు.
హ్మ్.
One forty five rupees only rate.
చాలా బాగుందండి దుపట్టా అయితే. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది సెల్ఫ్ లో.
అట్లా కంపల్సరీ టెన్ పీస్ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, ఒకటే అస్సలు ఇచ్చేది ఉండదు.
చెమ్కీ కూడా ఉంది. బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి.
టెన్ పీస్ అట్లా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి కంపల్సరీ. మొత్తం టెన్ పీస్, మళ్ళీ వేరే వేరే కలర్స్ ఉంటది, సేమ్ కలర్స్ ఉండదు.
ఆ!
బ్లాక్, వైట్, గోల్డెన్ ఇలాంటి ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే.
ఇదైతే త్రీ పీస్ సెట్ వైజ్ వచ్చేసి వస్తాయి.
హ్మ్.
ఎక్దమ్ చబోరి డిజైన్ వస్తున్నాయి, సూపర్ ఐటమ్ ఉంటాయి, ఎక్దమ్ లేటెస్ట్ గా చాలా బాగుంటాయి.
హ్మ్.
ఐటమ్ మాత్రం ఎక్దమ్ క్లాసిక్ వచ్చేసి వస్తాయి. మొత్తం ఇది చబోరి డిజైన్ తో వచ్చేసి వస్తాయి.
షిబోరి డిజైన్ వచ్చింది. మొత్తం థ్రెడ్ వర్క్.
అట్లా టెన్ పీస్ మొత్తం ప్యాకెట్ తీసుకోవాలి.
హ్మ్.
దీనిలో కూడా టెన్ పీస్ తక్కువ ఇచ్చేది ఉండదు, మొత్తం సబోరి డిజైన్ ఉంటుంది.
ఓకే.
కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ ఎక్సలెంట్ ఉంటుంది. సైజ్ కూడా ఎక్దమ్ పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి అన్నట్టు.
Bag to bag. హ్మ్.
చాలా బాగుంటాయి, ఎక్దమ్ క్లాసిక్ పీసు. రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు.
హ్మ్.
వన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ ఉంటుంది. టూ ఫిఫ్టీ అట్లా అమ్మాలి ఒక్కొక్కటి, త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీకి అమ్మాలి ఒక్కొక్కటి, అట్లా పోతుంది.
బయట అలానే.
హండ్రెడ్ వన్ పర్సెంట్ మంచి ఐటమ్, ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఇది ఎక్దమ్ పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి, మొత్తం జరీతోటి వస్తాయి.
హ్మ్.
ఇది ఇది ఎక్దమ్ పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ గా, చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ గా ఉంటుంది. కలర్ షార్ట్ మాత్రం టెన్ పీస్ అట్లా ప్యాకెట్ ఉంటుంది.
Okay.
Twenty piece packet packet తీసుకోవాలి కంపల్సరీ, సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు.
హ్మ్. హ్మ్.
మొత్తం టెన్ పీస్ అట్లా twenty piece twenty five piece అట్లా ప్యాకెట్ ఉంటుంది. ప్యాకెట్ ప్యాకెట్ కంపల్సరీ తీసుకోవాలి. నేను ఒక్కటి రెండు ఇచ్చేది ఉండదు. ఎయిటీ ఫైవ్ రూపీస్ రేంజ్ ఉంటుంది.
ఎయిటీ ఫైవ్లో సూపర్ ఉన్నాయండి.
ఎయిటీ ఫైవ్ రూపీస్ లో కలర్ షార్ట్ మాత్రం చూస్తే ఎక్దమ్ అద్రిపోయే కలర్లు ఉన్నాయి, ఎంత మంచి ఐటమ్ ఉన్నాయి.
జరీ మొత్తం జరీ లైన్స్.
మొత్తం ఎక్దమ్ జరీతోటి వచ్చేసి వస్తాయి. ప్రత్యేక దానిలో అట్లా పూసలు మాత్రం ఎక్దమ్ నంబర్ వన్ ఉంటది, సూపర్ వచ్చేసి వస్తాయి అన్నట్టు.
హ్మ్.
డిఫరెంట్ పీస్లు, కలర్ షార్ట్ కూడా ఒక్క పీస్ ఆగేది ఉండదు షాప్లో, అంత మంచి కలర్ షార్ట్, మొత్తం నీట్నెస్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్. డ్రెస్కి పేర్ చేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటది.
Eighty five rupees range, only for eighty five rupees.
Eighty ఫైవ్లో ఉందండి ఇంత హెవీ చున్నీ.
Scarf ఉంటుంది, ఓన్లీ ఫర్ కాలేజీ పిల్లలు బాగా వేస్తున్నారు ఇవాళ రేపు, మంచిగా పోతున్నాయి డిఫరెంట్ గా.
ఓకే. స హ్మ్.
షిఫాన్ చెప్పేసి ఇప్పుడు షిఫాన్ స్కార్ఫ్ కావాలని చెప్పేసి బాగా మంది చాలా మంది అడుగుతున్నారు.
ఓకే.
ఇంత మంచి నడిచే ఐటమ్ ఎక్దమ్ లేటెస్ట్ గా చాలా బాగుంటాయి స్కార్ఫ్ అన్నాడు.
స్కార్ఫ్ అండి ఇది. హ్మ్.
సైజ్ కూడా ఎక్దమ్ మీడియం సైజ్ వస్తాయి దీనిలో.
హ్మ్.
దీనిలో colour chart, light colour chart, dark colour షార్ట్లు మనకు ఎట్లా కావాలి అట్లా తీసుకోవచ్చు.
ఓకే.
దీనిలో కలర్ షార్ట్ మాత్రం ప్రత్యేక దానిది మారుతాయి. ఇది మనకు అన్ని ప్యాకెట్ కావాలి అన్ని ప్యాకెట్లు మారుతాయి.
హ్మ్.
దీనిలో ట్వంటీ ప్యాకెట్ తీసుకుంటే ట్వంటీ కలర్ షార్ట్ కూడా మారుతాయి, వేరే వేరే ఉంటది.
డిజైన్స్ patterns వేరు వేరు ఉన్నాయి.
ఈ colour chart light dark colour chart బాగా నడుస్తుంది ఎక్దమ్.
హ్మ్.
ఫుల్ ప్లస్ సేల్ ఉంటది. దీని రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి item, fifty five rupees only rate ఉంటుంది.
హ్మ్.
Only for fifty five rupees.
fifty ఫైవ్లో ఉందండి scarf.
Hundred one ట్వంటీకి సెల్లింగ్ ఉంటుంది. ఇది హండ్రెడ్ వన్ ట్వంటీకి సెల్లింగ్ ఉంటుంది.
హ్మ్. బయట ఎక్కడైనా వావును హండ్రెడ్.
ఎక్దమ్ నంబర్ వన్ పోతుంది అన్నట్టు, Super item.
ఓకే.
ఎక్దమ్ క్లాసిక్ పీస్ ఉంటుంది.
హ్మ్. డిజిటల్
పీస్ మాత్రం ఎక్దమ్ నంబర్ వన్ న్యూ ప్యాటర్న్ ఉంటుంది.
హ్మ్.
ఇది కూడా టెన్ పీస్ అట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి.
ఓకే.
సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు. One thirty five rupees range ఉంటుంది.
వన్ థర్టీ ఫైవ్లో చాలా
పీస్ మాత్రం ఎక్దమ్ హైలైట్ ఉంటుంది. నంబర్ వన్ పీస్ ఉంటుంది.
హ్మ్.
ఫోర్ సైడ్ల దీనిలో డిజైన్స్ ప్రత్యేక పీస్ మారుతాయి, సేమ్ కలర్ లేదు ఉండదు, డిజైన్ కూడా మారుతాయి అన్నట్టు.
ఓకే.
రేట్ మాత్రం one thirty five rupees range, ten piece packet.
చాలా పొడుగ్గా కూడా ఉందండి. డిజిటల్ దుప్పట్టా లాగా ఉంది.
ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ ఐటమ్,
మొత్తం థ్రెడ్ వర్క్, థ్రెడ్ లో చెమ్కి వచ్చింది. హ్మ్.
ఏకదమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి.
ఆ!
డిఫరెంట్ ఐటమ్, సైజ్ కూడా ఎక్దమ్ మంచి పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి.
హ్మ్.
వన్ సైడ్ దుప్పట వేయవచ్చు, చాలా మంచిగా ఉంటాయి.
ఆ! One side, two sides రెండు యూజ్ చేసుకోవచ్చు.
ఐటమ్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఈ కలర్ చార్ట్ మాత్రం టెన్ పీస్ ప్యాకెట్ ఉంటుంది.
ఓకే.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి కంపల్సరీ, హండ్రెడ్ వన్ పర్సెంట్.
హ్మ్.
రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు.
హ్మ్.
One fifty rupees, one fifty five rupees range ఉంటుంది. మొత్తం బనారస్ తోటి వచ్చేసి వస్తాయి.
హ్మ్.
ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి.
సైడ్
మొత్తం గొట్టపత్తి వరకు వస్తాయి. నాలుగు సైడ్లు మొత్తం బార్డర్ ఉంటుంది అన్నట్టు.
నాలుగు సైడ్లు గోటాపత్తి వచ్చింది.
One fifty five rupees range,
హ్మ్. చాలా హెవీగా ఉందండి బెనారస్ దుప్పటా.
two fifty three hundred అమ్మాలి అది. ఇవి ఎక్దమ్ చికెన్ కారీ చికెన్ కారీ వర్క్ వచ్చేసి వస్తాయి.
హ్మ్.
డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగున్నాయి ఐటమ్ మాత్రం.
హ్మ్.
మొత్తం పెద్ద సైజ్ వచ్చేసి వస్తాయి. ఈ కలర్ షార్ట్ మాత్రం టెన్ పీస్ అట్లా ప్యాకెట్ ఉంటుంది. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు. రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్, ఎక్దమ్ హాట్ కేక్ పీస్ ఉంటుంది.
హ్మ్.
వన్ థర్టీ రూపీస్ రేంజ్ ఉంటుంది.
వన్ థర్టీలో చున్నీ హెవీ థ్రెడ్ వర్క్.
వన్ థర్టీ రూపీస్లో టెన్ కలర్స్ మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఏకదమ్ హండ్రెడ్ వన్ పర్సెంట్ ఫుల్ guarantee ఇచ్చి అమ్మొచ్చు. కలర్ పోవడం ఇలాంటి ఏదైనా జరగడం ఎట్లా అస్సలు ఉండదు.
హ్మ్.
Full guaranteed item.
Okay.
Piece మాత్రం hundred one పర్సెంట్ సూపర్ ఐటమ్.
సైడ్కి లట్కన్ కూడా ఇచ్చారు. లట్కన్ కూడా ఇచ్చారండి. ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి.